అందరూ రాజశేఖర్, అందరూ బయట ఉన్న లోపల వచ్చి పుస్తకాలు తీసుకురా కోరుతున్నాము. బయట ఉన్న అందరూ లోపల రావాలి. ఇంకా కుర్చీలు లేకుంటే కుర్చీలు వేయండి. ఈరోజు ఈ కార్యక్రమం నుండి మన అన్న రామచంద్రరావు అన్న గారికి మన
ఒక రిపోర్ట్ తెప్పించుకున్నారు. చిన్న విషయం, చూడడానికి చిన్న విషయం. నేను ఇంతకుముందు చెప్పాను ల్యాబొరేటరీస్ గురించి. ఆశ్చర్యం ఏంటంటే ప్రతి సంవత్సరము 10 లక్షల మంది పేద మహిళలు, 10 lakhs, కట్టెల పొయ్యిల మీద వంట చేయడం వల్ల ఊపిరితిత్తుల వ్యాధులు వచ్చి చనిపోతున్నారని చెప్పి.
అట్టడుగు వారికి మేలు చేయాలి, అంత్యోదయ సిద్ధాంతం ముందర మీద ఇలా భారతీయ జనతా పార్టీ నాయకత్వం ముందరకు పోతుంటే, ఏ రాజ్యాంగాన్ని రక్షించడానికి నరేంద్ర మోదీ గారి నాయకత్వం నడుము కట్టుకొని ముందరకు పోతుంటే, ఆ రాజ్యాంగాన్ని భుజాల మీద పెట్టుకొని రాజ్యాంగాన్ని అవమానపరుస్తున్నాడు, రాజ్యాంగాన్ని తగ్గిస్తున్నారు, రాజ్యాంగాన్ని రద్దు చేస్తుందని ఏదైతే రాహుల్ గాంధీ పార్లమెంట్లో చెప్తున్నాడో, ఆనాడు మీ నాన్నమ్మ ఏ రాజ్యాంగాన్ని తూట్లు పొడిచి 44వ రాజ్యాంగ సవరణ ద్వారా ఆ రోజు ఈ యొక్క ఎమర్జెన్సీని విధించింది, మర్చిపోయి మాట్లాడుతున్నావు అని చెప్పి రాహుల్ గాంధీని మనం ప్రశ్నిస్తున్నాం. ఏ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మీ కుటుంబ రాజకీయాల కొరకు, మీ పదవి కొరకు రాజ్యాంగ విలువలను కాలరాసి ప్రజా పత్రికా స్వేచ్ఛ, రాజకీయ స్వేచ్ఛను అన్ని రద్దుపరిచి మీ కుటుంబ రక్షణ కొరకు, మీ పదవులను రక్షించుకోవడానికి రాజ్యాంగాన్ని తూట్లు పొడిచిన మీరా రాజ్యాంగం గురించి మాట్లాడేదని చెప్పి మనం ఈ సభావేదిక ద్వారా కాంగ్రెస్ పార్టీని మరొక్కసారి రాహుల్ గాంధీ ఒక్కసారి చరిత్ర మర్చిపోతే ఒకవేళ నువ్వు మళ్ళీ మీ నాన్నమ్మ చేసినటువంటి ఆ ఎమర్జెన్సీని గుర్తు చేసుకోమని చెప్పి ఈ వేదిక ద్వారా మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. దానిని ప్రజాక్షేత్రంలో తీసుకుపోయి రాజ్యాంగాన్ని కాపాడేది, రాజ్యాంగ విలువలను డాక్టర్ బాబురావు అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని, రాజ్యాంగం యొక్క రక్షణను మరి రాజ్యాంగ పరిధులకు లోబడి ఒక్క భారతీయ జనతా పార్టీ మాత్రమే పాలన సాగిస్తుందన్న విషయాన్ని ప్రజలకు తీసుకుపోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఈ వేదిక ద్వారా ఉందని నేను కోరుకుంటున్నా. అందుకే ఈ సమావేశంలో ఈరోజు ఇక్కడ విద్యార్థులు, మహిళలు, పెద్దలు, నాడు ఎమర్జెన్సీలో పాల్గొన్నటువంటి కులవృత్తులు ఈ యొక్క వేదికకు ఆహ్వానించి ఈ యొక్క అంశాన్ని చర్చిస్తున్నాం. అదేవిధంగా ఇంకొక చిన్న అంశం, ఎవరైతే కమ్యూనిస్టులు ఉన్నారో, కామ్రేడ్స్ ఉన్నారో, ఆ రోజు ఇందిరాగాంధీకి ఎమర్జెన్సీ విధిస్తే మీరు ఆ రోజు సపోర్ట్ చేసి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ఆమె అధికారం చెలాయిస్తే ఆయననేమో సపోర్ట్ చేస్తారు, ఇవాళనేమో మళ్ళీ రాజ్యాంగాన్ని, రాజ్యాంగ విధులను గురించి ప్రపంచానికి తెలియజేస్తున్నాం, మేమే రాజ్యాంగ రక్షకులమని కామ్రేడ్స్, కమ్యూనిస్టులు వాళ్ళ సిద్ధాంతాలు కాలగర్భంలో కలిసిపోయినాయి. మరి నాడేమో రాజ్యాంగాన్ని పక్కన పెట్టి అధికారం చెలాయిస్తే ఇందిరాగాంధీ సపోర్ట్ చేస్తారు, ఇలా అదే రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని భుజాల మీద పెట్టుకుంటే మీరు సపోర్ట్ చేస్తుండ్రు. మీ రాజకీయ సిద్ధాంతం ఏంది? మీరు మీ రాజకీయాలు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తారా, ప్రజల మేలు కోరుతారా? కమ్యూనిస్టులు, కామ్రేడ్స్ ఆలోచించాల్సిన అవసరం, ఆవశ్యకత ఉందని చెప్పి మరొకసారి వేదిక ద్వారా వాళ్ళకు గుర్తు చేయాల్సిన అవసరాన్ని, ఆవశ్యకాన్ని తెలియజేస్తూ ఈ రోజు జరిగే ఈ చర్చను ఇక్కడ వచ్చిన మనమందరం కూడా బూత్ బూత్ స్థాయిలో, మండల స్థాయిలో, గ్రామీణ స్థాయిలో తీసుకుపోయి చర్చించాల్సిన అంశాలు వచ్చిన పెద్దలు మనకు వివరిస్తారు కాబట్టి మనం కూడా ఒక ప్రతిదిన విద్యార్థిగా నేర్చుకొని ముందరకు తీసుకుపోతామని వేదిక ద్వారా తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ జై బోలో భారత్ మాతా కీ జై.
బాబు, కొంచెం ఒక్క నిమిషం.